బీజేపీలో కొత్తగా పదవులు పొందిన వారు పార్టీ అభివృద్ధికి కృషి చేస్తారని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ విజయానికి కృషి చేయాలని కోరారు. గురువారం బీజేపీ జిల్లా కార్యాలయంలో సభ్యత్వ నమోదుపై బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి సమీక్షించారు. ఈ సందర్భంగా నల్గొండ మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జిగా పిల్లి రామరాజు యాదవ్, బీజేపీ నల్గొండ పట్టణ కన్వీనర్గా మిరియాల వెంకటేశం, సభ్యత్వ ప్రముఖగా లకడాపురం వెంకటేశ్వర్లు, మన్ కీ బాత్ జిల్లా కన్వీనర్గా నేవర్స్ నీరజలను నియమించి నియామక పత్రాల్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు బీజేపీ పెద్దపీట వేస్తుందని, ఇందులో భాగంగానే బీసీ సామాజిక వర్గానికి చెందిన ముగ్గురికి కీలక బాధ్యతలను అప్పగించామని తెలిపారు. సీనియర్ నాయకునిగా ఉన్న పిల్లి రామరాజు యాదవ్కు నల్గొండ మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించామని, ఆయన తన బాధ్యతలను సంపూర్ణంగా నెరవేరుస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు. మన్ కీ బాత్ కార్యక్రమంతో ప్రధాని మోడీ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని వర్గాల ప్రజలతో మాట్లాడుతున్నారని, ఈ కార్యక్రమాన్ని జిల్లాలో విజయవంతం చేసే బాధ్యతను సీనియర్ నాయకురాలు నేవర్స్ నీరజకు అప్పగించామని, నూతనంగా పదవులు పొందిన వారంతా పార్టీ అభ్యున్నతి కోసం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి, చింత ముత్యాలరావు, పోతెపాక సాంబయ్య, విద్యాసాగర్ రెడ్డి, పోతెపాక లింగస్వామి, వంగూరి రాఖీ, నేవర్స్ నీరజ, గుర్రం వెంకన్న, ఆవుల మధు, దాసరి ఈశ్వర్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ నల్గొండ పట్టణ కన్వీనర్గా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు గౌరవనీయులు మిరియాల వెంకటేశం గారిని నియమించడం జరిగింది. ఈరోజు మరి పార్టీ నాయకులు అందరూ కలిసి ఏకాభిప్రాయంతో వారి నియామకం జరిగింది. మరి మరొకరు భారతీయ జనతా పార్టీ సభ్యత్వానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, పాత బస్తీ వాస్తవ్యులు లగటాపురం వెంకటేశ్వర్లు అన్న గారిని నియమించడం జరిగింది. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ బడుగు బలహీన వర్గాలకి మరి ఇద్దరు కూడా ఒక మంచి స్ట్రాంగ్ మరి ఒక బీసీ సామాజిక వర్గం నుండి రిప్రజెంట్ చేస్తూ ఉన్న ఇద్దరు నాయకులకి ఈరోజు రెండు ముఖ్యమైన బాధ్యతలు పట్టణ కన్వీనర్గా మరి సభ్యత్వ ప్రముఖగా ఈరోజు నియమించడం జరుగుతూ ఉంది. దాంతోపాటు మరొక మంచి నిర్ణయం కూడా ఈరోజు అందరం కలిసి ఏకాభిప్రాయంతో మరి ఈ మున్సిపాలిటీలో వారికి గత రాజకీయ అపారమైన రాజకీయ అనుభవము, మరి కౌన్సిల్లో కూడా అనుభవం ఉన్న నాయకులు మా భారతీయ జనతా పార్టీ మొన్న ఇండిపెండెంట్గా వారు పోటీ చేసి మంచి ఓట్ బ్యాంక్ తెచ్చుకొని మరి నల్గొండలో కూడా మరి భారతీయ జనతా పార్టీకి ఒక మంచి అండగా ఉన్నటువంటి నాయకులు గౌరవనీయులు పిల్లి రామరాజన్న గారిని నల్గొండ పట్టణానికి సంబంధించిన ఇన్ఛార్జ్గా కూడా వారు పూర్తి భుజస్కంధాల మీద వారేసుకొని మరి రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో మరి ప్రతి ఒక్క వార్డు వార్డున కూడా మరి భారతీయ జనతా పార్టీని బలోపేతం చేస్తూ మరి మున్సిపాలిటీని గెలిపించేటటువంటి మంచి ప్రయత్నం కూడా వారు చేస్తారని పూర్తి విశ్వాసంతో భారతీయ జనతా పార్టీ నాయకులు అందరం కలిసి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మరొకటి, ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమానికి సంబంధించి మరి మా మహిళా సీనియర్ నాయకురాలు అక్క నెరవేర్సు నీరజక్క గారిని ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి ఇన్ఛార్జ్గా వారిని కూడా నియమించడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ నల్లగొండ పట్టణ కన్వీనర్గా నన్ను నియమించినటువంటి జిల్లా అధ్యక్షులు నాగం వర్షిరెడ్డి గారికి, మరి రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు, జాతీయ నాయకులకు, పార్టీ ఇతర ముఖ్య నాయకులకు, పట్టణ మరి భారతీయ జనతా పార్టీ శ్రేణులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి దేశం కొరకు సనాతన ధర్మ సనాతన ధర్మ పరిరక్షణ కొరకు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక ప్రపంచ నాయకునిగా ముందుకెళ్తున్న ఈ సందర్భంలో నల్గొండ పట్టణంలో కూడా భారతీయ జనతా పార్టీని మరి ముందుకు తీసుకెళ్లే విధంగా ఏదైతే విశ్వాసం ఉంచి నాకు ఈ బాధ్యత అప్పజెప్పిరో వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా నల్లగొండల పట్టణంలో సభ్యత్వంలో మరి అగ్రభాగాన నిలబెట్టి రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో మరి నల్లగొండ మున్సిపల్లో భారతీయ జనతా పార్టీ గెలుచుకునే విధంగా శక్తి వంచన లేకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకుల సహకారంతో ఈ పట్టణాన్ని విజయ పదంలో నడిపిస్తానని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పార్టీ శ్రేణులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
నరేంద్ర మోడీ గారి ఆశలను, ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఈ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని నాకు అప్పజెప్పినటువంటి జిల్లా అధ్యక్షులు గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. మరి మా పార్టీ పెద్దలందరికీ, సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.